మేము చేయాల్సింది కూటమి వాళ్ళే కదా వచ్చింది అందరికి తెలుసు కోటమి వాళ్ళే వచ్చింది మోనా గారు వీళ్ళందరూ వచ్చేస్తారు అది కరెక్ట్ కాదు కదా లేడీస్ వెళ్ళాం ఆయన వచ్చి మీద పడిపోతున్నారండి అదే అంటే తప్పు కదండి మొన్న గారు చెప్తున్నారు కదా లేడీస్ ఏమైనా అబద్ధం చెప్తారు ఏంటండి అలాగే అమ్మ మీదకి వచ్చేస్తాను తన అర్థం ఏంటి అంటే పక్క వెళ్ళిపోలా మీదకి వచ్చేసి పక్క వెళ్ళిపోలేకొచ్చేసి మరి ఏంటి నిలబడితేలుతుంది నీకు అర్థం అవట్లేదు సైలెంట్ గానే ఉండం ఎడ్ తప్పు కదా కాదు చెప్పండి ఎవరు ఎడ్యుకేటెడ్ అందరూ అన్నారు కదా మీరు ఒకరు అయిపోతే మాట్లాడకండి అలాగే మాట్లాడకూడదు కదా ప్రెసిడెంట్ చేయాలా ఇప్పుడు లేదు మీరెవడాడు వస్తాడు మాట్లాడన్నా సైలెంట్ గా కూరుకున్నాం ఎందుకు అతన్ని కూడా చాలా మేము ఇక్కడ ఉంది ఇంకో పెన్షన్ అమౌంట్ మేము వెళ్ళాం ఫస్ట్ వాళ్ళకు చేస్తున్నారు మేము ఒక చేస్తున్నాం అయితే మేము వచ్చి ఇక్కడ నిల్చుంటే లేదు అతని కూడా అన్నారు పెన్షన్ కాదు ఆ పెన్షన్కి రావాలి వస్తావాదా నేను ఏం చెప్పినా నేను చెప్పినట్టు మీరు వినాలంటే అని అతన్ని కూడా అన్నారు అతను ఇంకా కాంప్రమైజ్ అయ్యే తుండాలి తెలుసు తప్పితే మేమే కాంప్రమైజ్ అయ్యాం ఎవరు చేస్తాడు వర్క్ ఎవరు చేస్తారండి బాగా చేస్తే కన్ఫర్మ్ నీకేస్తారు చాలా ఉన్నాయి గొడవలు చూపిస్తాను నేను కూడా నేనే చేస్తాను అంటే ఫ్రాడ్ పెన్షన్ చేసాడు నువ్వు పెన్షన్ ఉన్న వాళ్ళకే చూస్తాను और पर डाल के वर्क कर